Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి కాకరకాయ ఫ్రై అండి. కాకరకాయ ఫ్రై కనీసం వారంలో 2 సార్లు అయినా తింటే చాలా మంచిదండి. ఫ్రైయే కాదు, ఎగురైనా కూరైనా ఏదైనా సరే కాకరకాయ ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టపడతారండి. ఈ విధంగా ఫ్రై చేసుకొని మీరు తింటే చాలా బాగుంటుంది. ఈ రకంగా చేస్తే అవి నేను ఎలా చేసినో చూడాలంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. నేను పెద్ద కాకరకాయలు తీసుకున్నానండి. ఇవి చక్రాలుగా ముక్కల కింద కట్ చేసుకోవాలన్నమాట. నేను ఇవన్నీ పాత ఛానల్లో పెట్టాను ఫ్రెండ్స్, మళ్ళీ ఇప్పుడు పెట్టాల్సి వస్తుంది. ఇలా చక్రాలుగా కట్ చేసిన తర్వాత ఇందులో ఉన్న విత్తనాలు అనేది తీసేసుకోవాలి. చూడండి, ఇవి రకంగా అనమాట. ఇలా తీసేసిన తర్వాత కొంతమంది ఇలా కూడా చేసుకోవచ్చండి, కొంతమంది ఇష్టపడతారు, అది క్రిస్పీగా ఉంటాయన్నమాట. ఇలా తీసిన తర్వాత ఇందులో పసుపు, అలాగే 2 స్పూన్లు శనగపిండి వేస్తున్నాను. అలాగే కార్న్ఫ్లోరు ఒక 2 స్పూన్లు వేసానండి. జీలకర్ర పొడి, ధనియాల పొడి, అలాగే కారం, సాల్టు, ఇది బియ్యపిండి అండి. ఇందులో నిమ్మరసం కూడా వేస్తున్నాను అనమాట. కొంచెం వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. నిమ్మరసం కూడా వేసుకొని చిన్నది ఫుడ్ కలర్ అనేది వేస్తున్నాను అనమాట. అంటే కొంచెం మాడినా చేసినా కొద్దిగా మనకి అలా అవ్వకుండా ఉండటం కోసం, మంచి కలర్గా కనిపించడం కోసం. ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే మానేయచ్చు, ఏం పర్లేదు, వేయాల్సిన అవసరం లేదండి. ఇలా బాగా కలిపేసుకోవాలి. మొత్తం ముక్కలన్నిటికి పట్టేటట్లు బాగా కలిపేసుకోండి. కలిపిన తర్వాత ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, కానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తినండి ఫ్రెండ్స్. ఈ విధంగా చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుందాము. చూడండి, ఒక అరగంట తర్వాత ఎలా ఉందో, చేతికి కూడా అంటుకోవట్లేదు కదా, కార్న్ఫ్లోర్ వల్ల చేతికి కూడా అంటుకోదండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా ఇందులో వేసేసుకోవాలి మనం. ఇప్పుడు బాగా మాడిపోకుండా కూడా చూసుకోవాలి ఫ్రెండ్స్. హై ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి, కలుపుతూ ఉండాలన్నమాట. ఇది నేను తీసే విధానం అనేది కొంచెం స్కిప్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, తీసిన తర్వాత ఈ రకంగా ఉంటాయి. వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా క్రిస్పీగా ఉంటాయి. నిజంగా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతాయి ఫ్రెండ్స్. అలాగే ఎలా చేశారో కూడా మీరు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Please support.